హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Nandini Kiran vlogs. నాకైతే ఈరోజు ఫుల్ హ్యాపీగా ఉంది. ఎందుకంటే మన ఛానల్ పెట్టి ఇప్పటికి 1 ఇయర్ అయింది. ఈ రోజుకి 1 ఇయర్ అయింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అసలు 1 ఇయర్ ఎలా గడిచిపోయిందో కూడా అర్థం కావట్లేదు. నిజంగా 1 ఇయర్ అయిందా అనిపిస్తుంది అప్పుడే. ఎన్నో అనుభవాలు, మంచి అనుభవాలు, చేదు అనుభవాలు, అన్నీ మిక్సింగ్, ఆల్ మిక్సింగ్ ఉన్నాయి. అసలు స్టార్ట్ చేసిన కానుంచి, ఛానల్ స్టార్ట్ చేసిన కానుంచి ఇప్పుడు 1 ఇయర్ వరకు కూడా ఎన్ని స్ట్రగుల్స్ అసలు నిజంగా చాలా అంటే చాలా అవన్నీ అనుభవించాలబ్బా. అన్ని స్ట్రగుల్స్ ఎదుర్కొని ముందుకు వెళ్ళగలిగితేనే నిజంగా సక్సెస్ అనేది వచ్చింది. 1 ఇయర్ అయిందా అనిపిస్తుంది నాకైతే. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. సరదాగా అలా కొద్దిసేపు మీతో ముచ్చట్లు పెడదామనేసి ఈరోజు నేను రెడీ అయ్యి వచ్చి కూర్చున్నానండి. చాలా రోజులు అయిపోతుంది కదా కెమెరా ముందుకు వచ్చి లాంగ్ వీడియో పెట్టానే కూడా ఈరోజు చేద్దాం అనేసి ఇప్పటికిప్పుడే ఎమ్మటే నిర్ణయించుకొని రెడీ అయ్యి వచ్చి కూర్చున్నానండి. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు నా ఛానల్ని. Thank you so much అండి. ఏమంటారు, స్లోగానే వెళ్దాంలేండి, అంత ఆరాటం ఏం లేదు. వచ్చిన వరకు చాలులేండి, సబ్స్క్రైబర్స్ అయినా వ్యూస్ అయినా. వ్యూస్ ఇంకొంచెం పెరిగితే బాగా అనిపిస్తుంది. ఫస్ట్ నాకు అసలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అసలు 500 సబ్స్క్రైబర్స్ వస్తారా, 4000, 3000 అవర్స్, 3 మిలియన్ వ్యూస్ అయితే అనుకున్నా. అసలు నిజంగా కూడా ఇప్పటి వరకు 8K వచ్చారు ఫ్యామిలీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ 8K వరకు వచ్చినాం. అసలు నిజంగా అసలు ఫస్ట్ వచ్చిన 200 సబ్స్క్రైబర్స్ అదొక థ్రిల్లింగ్ ఉంటే, ఇప్పుడు 8000కి ఒక థ్రిల్లింగ్ ఉంది. అసలు ఇంత వస్తారని నేను అనుకోలే, ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఏదో సరదాగా అట్లా పోస్ట్ చేసినలే కానీ డైలీ పెట్టుకుంటూ వచ్చా. మనది మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. 5 మంత్స్లోనే అయిపోయింది. మానిటైజేషన్ అయితే 5 మంత్స్ అయిపోయింది. మనకి గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చింది. నెక్స్ట్ అంతా అయిపోయింది. డాలర్స్ కూడా యాడ్ అవుతున్నాయి. ఫస్ట్ శాలరీ కూడా మేబీ నెక్స్ట్ మంత్లో కల్లా వస్తుంది అనుకుంటా నాకు తెలిసి. నేను అనుకున్న బాగా ఎక్స్పెక్ట్ చేసే అసలు 1 ఇయర్ లోపు శాలరీ కూడా వస్తే బాగాని చాలా ఆశపడ్డానులే కానీ కాలేదు. పర్లేదులేండి, వస్తుంది. ఇంకొక 1 మంత్లో వచ్చేస్తుంది శాలరీ అయితే ఖచ్చితంగా. ఫ్యాన్ వేస్తే, కూలర్ వేసినా ఫ్యాన్ వేసినా మీకు సౌండ్ వస్తుంది, వీడియో కన్ఫ్యూజ్ అయిపోద్ది అంతా అనేసి, డిస్టర్బ్ అయిద్ది అనేసి ఫ్యాన్ ఆఫ్ చేసిన. ఎండలు మాత్రం ఫుల్ కొడుతున్నాయండి. ఎండకి ఇట్లా వీడియో చేయాలంటే మామూలు లేదు. అయినా కూడా మీతో ఒక 10 నిమిషాలు మాట్లాడాలని నేను గట్టిగా ఫిక్స్ అయ్యి అయితే వచ్చానండి. నిజంగా కూడా ఈ నా జర్నీలో నాకు చాలామంది సపోర్ట్ చేశారండి. నిజంగా కూడా చాలా అంటే చాలామంది సపోర్ట్ చేశారు. కొన్ని కారణాల వల్ల కొంతమంది విడిపోయిన, కొన్ని గొడవలైనవి, చాలా చాలా నిజంగా కూడా ఎంతమందితో గొడవలైనయో, ఎంతమందితోటో అసలు నిజంగా కూడా అవన్నీ గుర్తు తెచ్చుకుంటుంటే యూట్యూబ్లో మంచి మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఎవరు శత్రువులు కాలేండి. ఇక అంతవరకే. ఇక ఎందుకో ఇక గొడవలు జరిగిపోయినాయి, అయిపోయినాయి. నాకు ఎవరి మీద కోపం లేదు. ఎందుకు ఉంటుందండి ఎప్పుడు నువ్వెక్కడ వాళ్ళు ఎక్కడో మేము ఎక్కడో యూట్యూబ్లో పరిచయం అయినాం ఫ్రెండ్స్ లాగా. ఏదో కొంచెం మిస్అండర్స్టాండింగ్ వల్ల దూరమైన లేకండి. అందరు కానీ అందరూ సపోర్ట్ చేశారండి. చాలామంది నాకు సపోర్ట్ చేశారు. అందరికీ చాలా చాలా thanks అండి. అందరు ఇప్పుడు ఎడిపోయారో అర్థం కావట్లేదు. అప్పుడు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ మళ్ళీ ఇప్పుడు దూరం అయిపోయారు. పర్లేదులేండి, కొంతమంది వస్తున్నారు, కొంతమంది రావట్లేదు. ఇక్కడ దాకా వచ్చానంటే చాలా గ్రేట్ అండి నిజంగా. నేను అనుకోలేదు అసలు ఇక్కడ దాకా వస్తానని కూడా. ఎంతమంది ఫ్రెండ్స్ అయ్యారో యూట్యూబ్ నుంచి, నాకు ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. నాకు ఇప్పుడు లైఫ్లో అంటే ఇప్పుడు నా చుట్టుపక్కల కానీ నా ఫ్రెండ్స్ సర్కిల్ అంటూ ఏమీ లేదు అసలు నిజంగా. ఎవరితో అంటే మాట్లాడడానికి మాట్లాడతా కానీ ఫ్రెండ్స్ అంటూ ఎవరూ లేరు డీప్గా అసలు. 10 years అవుతుంది ఇప్పుడు నాకు మ్యారేజ్ అయ్యి. నా 10 yearsలో మా ఊరు నుంచి నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ కూడా లేరు. కాకపోతే అందరితో మాట్లాడతా, క్యాజువల్గా మాట్లాడతా, కానీ నా కష్టాలు సుఖాలు బాధలు చెప్పుకునేంత బెస్ట్ అయితే ఎవరు లేరు. నాకు యూట్యూబ్ నుంచి చాలా చాలా మంది సపోర్ట్ ఇచ్చారు. చాలామంది కూడా సొంత చెల్లిలా చూసుకున్నారు. చాలా వరకు చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు. మేబీ నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఒక ఫ్యామిలీ లాగా అయిపోయింది నాకు యూట్యూబ్ అయితే. పొద్దున్న లేవగానే గుడ్ మార్నింగ్ వీడియో పెట్టాలి, నైట్ గుడ్ నైట్ వీడియో పెట్టాలి, ఏం చేస్తున్నారు అన్నిటికన్నీ అప్డేట్ ఇవ్వాలి అన్న థాట్లోనే ఉండిపోతున్నాను నిజంగా. రోజు రోజుకి ఇంకా ఇంకా కొత్తగా ఏం చేయాలి, వీడియోస్ ఎలా చేయాలి, వాళ్ళని ఎలా ఇంప్రెస్ చేయాలి అన్న ఆలోచనలే మైండ్ అసలు. నిజంగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ఎప్పుడు తింటున్నానో ఎప్పుడు పడుకుంటున్నానో నిజంగా నాకు అర్థమే కావట్లేదండి. నిజంగా పొద్దున్న లేస్తే ఫోను, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఇంకా కంటెంట్ ఏం ఇవ్వాలి అనేసే ఆలోచనలు ఉన్నాయండి నిజంగా. పిల్లలతోటి ఇంట్లో మళ్ళీ అన్నీ మనం కవర్ చేసుకుంటా, అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటా ఇక్కడ దాకైతే వచ్చాను. ఫస్ట్ శాలరీ ఒకటి వస్తే ఫుల్ హ్యాపీ అండి నేను. ఆ తర్వాత సెకండ్ శాలరీ ఎప్పుడు వచ్చినా ఏం లేదులే, కానీ ఫస్ట్ శాలరీ కోసం వెయిటింగ్ చేస్తున్నా చాలా రోజుల నుంచి. 5 months అవుతుంది మనకి, 5 monthsకే అయిపోయింది మానిటైజేషను. ఇప్పుడు ఆల్రెడీ 6 months 7 months అవుతుంది. అయినా కూడా ఇంకా $100 నిండాలంట. $100 నిండేదాకా వెయిటింగ్ చేస్తున్నా. మన వీడియో చూసే వాళ్ళందరూ చాలా వరకు చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం మర్చిపోతున్నారు. లైక్ చేయండి. vlogs పెడతా నేను మ్యాక్సిమం 3-4 టైమ్స్కి 3-4 డేస్కి ఒకసారైనా పెట్టడానికైతే ట్రై చేస్తా vlogs. మీరు ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఇలా జరిగిపోయింది మన జర్నీ అయితే. ఇలా ఇలా సాగుకుంటూ వస్తుంది. చిన్నగా ఏమంటారు, కుందేలులాగా చిన్న చిన్నగా అడుగులు వేసుకుంటా, చిన్న చిన్న అడుగులు వేసుకుంటా ముందుకు సాగుతుంది. చూద్దాం, టైం వస్తుందిగా మనకు కూడా. ఇప్పుడు కాకపోయినా వ్యూసే కష్టంగా ఉందబ్బా. ఎంత కష్టంగా వీడియో తీసి అది మొత్తం అంతా ఎడిటింగ్ చేసి కొన్ని కొన్ని కట్స్ కట్స్ తీసి అవన్నీ మళ్ళీ ఎడిటింగ్ చేసి థంబ్నెయిల్ ఇచ్చి అప్లోడ్ చేస్తే వ్యూస్ తగ్గట్టు రావట్లేదు. నా ఫోన్ కూడా ఒకటి ప్రాబ్లం ఉంది. చూస్తా, మేబీ ఫస్ట్ శాలరీ వస్తే ఫోన్ తీసుకోవడానికి ట్రై చేస్తా. మా వారు కూడా అంతే అన్నాడు. ఈ నిజంగా నేను ఒక చాలా పెద్ద thanks చెప్పుకునేది ఒకళ్ళు ఉన్నారు, అది మా వారండి. మా వారు సపోర్ట్ లేకపోతే మాత్రం నేను అసలు జీరో. నిజంగా కూడా ఎంత జీరో అంటే, ఇప్పుడు ఆయన సపోర్ట్ లేని నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేయగలుగుతాను అసలు. యూట్యూబ్ అంటే ఎట్లుంటుంది, ఎంత సోషల్ మీడియా అంటేనే బ్యాడ్ కామెంట్స్ అవి ఇవి అది ఇది అంటారు. ఆయన సపోర్ట్ లేనిదైతే నేను అసలు జీరో అండి. ఆయనకి చాలా చాలా thank you, thank you అండి. డైరెక్ట్గా ఎప్పుడు చెప్పలేదు, ఈ వీడియో ద్వారా చెప్తున్నా. Thank you so much. అలాంటి హస్బెండ్ దొరకటం కూడా నా అదృష్టం అని నేను ఫీల్ అవుతున్నా ఖచ్చితంగా. మమ్మల్ని చూసి వారాలు లేని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు ఏడుపు వాళ్ళు ఏడని, వాళ్ళు ఏడిపే మన ఎదుగుదల అంటాం కదా. చాలా వరకు నా వీడియోస్ అందరూ చూస్తున్నారు. అసలు నేను యూట్యూబ్లో ఫేమస్ కాకపోవచ్చు, కానీ మా ఊర్లో, మా అమ్మ వాళ్ళ ఊర్లో, ఈ చుట్టుపక్కల కొన్ని ఊర్లలో నేను ఫేమస్ అయిపోయినా చాలా వరకు. మీరు యూట్యూబ్లో మీ వీడియోస్ చేస్తారు కదా అని చాలామంది అడుగుతున్నారు నన్ను. అంతేగా మరిగా మనం చిన్న చిన్నగా మెట్లు ఎక్కుంటూ వస్తున్నాం. మన ఊర్లో ఫేమస్ అయినామంటే ఇక కొంచెం టైం పట్టిద్దిలేండి అంత ఫేమస్ అవ్వడానికి. చిన్నగానే వెళ్దాం, ఆరాటం ఏం లేదు మనకి. చిన్నగానే వెళ్తేనే సక్సెస్ అనేది మన ముందుకు వస్తుంది. ఓపిక ఉండాలి కదా. కానీ ఆ సక్సెస్ కోసం వెయిటింగ్ నేను, ఎప్పుడు వస్తుందో ఆ సక్సెస్ అనేసి. నేను వీడియోస్ కోసం నేను మార్చలేను. ఇది నా ఇల్లు, నా వాతావరణం, నా ఫ్యామిలీ, నేను ఉండే విధానం ఇదండి. వీడియోస్ కోసం స్టైల్గా మాట్లాడడం, స్టైల్గా ఏదో చేయటం అనేది నా వల్ల కాని పని అండి. న్యాచురల్గా నేను ఎలా ఉన్నానో అలానే వీడియోస్ ఇస్తాను. అలా నచ్చిన వాళ్ళు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు నా వీడియో నచ్చితే, నా vlogs ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి. ఒక వీడియోస్ 2000 వీడియోస్ ఉన్నాయండి. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ఇంకెలా చేయాలి అనేది నాకు మీరు కమెంట్ రూపంలో చెప్పొచ్చండి. ఇంకా ఇలా తీయండి అక్క, అలా తీయండి అక్క, బాగుంటాయి అక్క అని కొంచెం నాకు మీరు పుష్ చేస్తూ ఉంటే నాకు కూడా ఇంకా కొంచెం చేయాలనిపిస్తుంది.
అది ఎలాగా లైకులతోటి, కమెంట్స్ తోటి. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. మీరు సపోర్ట్ చేయబట్టి ఇక్కడ దాకా వచ్చాను. ఇంకొంచెం సపోర్ట్ చేస్తే ఇంకొంచెం ముందుకు వెళ్ళగలుగుతాను. ఫస్ట్ నాదేం లేదబ్బా, ఒక ఇల్లు కట్టుకోవాలి. నాకంటూ ఒక ఇల్లు ఉండాలి మంచిగా. ఒక్క రూమ్లో ఉండటం మామూలు లేదండి అసలు. రేకుల గదిలో చిన్న పిల్లలతోటి అసలు అంత నరకం అంటే అంత నరకం అనుభవిస్తున్నాం. చూద్దాం, ఆ టైం కూడా రావాలిగా మనకి. ఇల్లు నా కల, జీవిత కల. ఎప్పుడు నెరవేరిద్దో, నెరవేరే టైంకి ఖచ్చితంగా మీకు చెప్తానండి. Thank you so much friends, ఇప్పటిదాకా సపోర్ట్ చేసినందుకు. వీడియో లెంత్ అయిపోతుంది కదా, 10 మినిట్స్తో కట్ చేద్దాం అనుకుంటున్నాను. Thank you for the watching. Happy birthday to you Nandini Kiran vlogs. Happy birthday to you. ఛానల్కి అందరూ బర్త్డే విషెస్ చెప్పండి కమెంట్ రూపంలో. nandini Kiran vlogs ఈరోజు 1 ఇయర్ బర్త్డే చేసుకుంటుంది. ఇంకా చాలా చాలా చేసుకోవాలని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎప్పుడు మీరు ఇలానే నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Bye bye.